హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, బ్యాక్ వచ్చి హై నెక్లోకి వస్తుంది, ఫ్రంట్ వచ్చి డీప్ నెక్ వస్తుంది. ఇలా స్టార్ నెక్ మోడల్. మనకి హ్యాండ్స్ కాకుండా పైన చిన్న బోర్డర్ వస్తుంది కదా, దాన్ని అయితే ఇలా స్టిచ్ చేశాను. మనము ఆపోజిట్ కలర్తో అయినా కూడా సారీ కలర్ అలాంటివి కూడా ఇక్కడ అటాచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్రెసెంట్ trending మోడల్ ఇది. అలానే ఇది వచ్చేసి ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ అండి, డైరెక్ట్ ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది. కప్ షేప్ చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలానే బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది. ఈ చిన్న డ్రాప్ షేప్ అయితే ఇమ్మన్నారు. ఈ షేప్ అనేది నేనైతే ఇన్విజిబుల్ పైపింగ్ చేశాను, పైన హుక్ ఇచ్చాను, బటన్ కాదు, థ్రెడ్స్ కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ ఓపెన్ వస్తుంది. ఇది ఎలా కట్ చేసుకోవాలనేది కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా అయితే ఈ వీడియోలో చూద్దాము. నేనైతే వీళ్ళ బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్, లైనింగ్ అయితే ఎనభై పాయింట్లు ఇచ్చారు. హ్యాండ్స్కి అయితే సెపరేట్ క్లాత్ తీసుకున్నాను నేను లైనింగ్ అనేది. వీళ్ళు ఎలా స్టిచ్ చేయమన్నారు ఏంటి అనేది ఇలా చిన్నగా డ్రాయింగ్ చేసి పెట్టుకుంటాను. Back high neck, front deep neck ఇమ్మన్నారు. ఈ పెద్ద బార్డర్ అనేది హ్యాండ్స్కి పెట్టేయమన్నారు. ఈ చిన్న బార్డర్ వచ్చింది కదా, దీన్ని అయితే ఫ్రంట్ వేద్దాము నెక్కి. ఇలా మనము ఓపెన్ అనేది మన వైపుకి పెట్టుకోవాలి లైనింగ్ అనేది, ఎందుకంటే ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి కంపల్సరీ ఇలా ఓపెన్స్ మన వైపు ఉండాలి. లైనింగ్ అనేది తడిపి ఐరన్ చేసి పెట్టుకోండి, మనకి మళ్ళీ వాష్ చేసినా కూడా సింక్ అవ్వకుండా ఉంటుంది. అర్థమైంది కదా. ఈ ఎల్ స్కేల్ యూజ్ చేసుకుని మనం కోరంచులు అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టేసుకుని ఇలా డ్రా చేసుకున్నారంటే కింద ఏమైనా క్రాస్లు వచ్చినా మనకి నీట్గా పోతాయి. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకోండి. అలానే ఇక్కడ మనకి కోరంచు ఉంది కదా, అంటే మనకి బోర్డర్లో వస్తుంది కదా బ్లౌజ్కి లైనింగ్కి, అలాంటి అంచు అనేది కూడా ఇలా మార్క్ చేసేసుకోండి. ఎందుకంటే ఇది కట్ చేసేసుకోవాలి, మనకి లాగి పెట్టినట్టు ఉంటుంది ఈ కోరంచు ఉంచుకున్నాము అంటే. నేనైతే తీసేస్తాను. అలానే ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఖర్చుకి ఒక పావు ఇంచ్ అనేది డ్రా చేస్తున్నాను చూడండి. మీకు ఈ రెండు లైన్లు ఉంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి ఈ కోరంచు అనేది ఇక్కడే కట్ చేసేస్తున్నాను. ఇలా మనం కోరంచు తీసుకోవడం వల్ల మనకి లాగి పెట్టినట్టు ఉండదు. ఇది ఎప్పుడు కూడా తీసేసుకోవాలి. అలానే ఒక పావు ఇంచు ఖర్చుకి పెట్టుకున్నాం కదా ఇటు సైడ్. ఇప్పుడు కిందన కూడా మనం ఖర్చుల కోసం నడుం పట్టి దగ్గర వేస్తాం కదా, ఆ ఖర్చు కోసం కూడా పావు ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకోండి. ఇలా ఖర్చులు అనేది మార్క్ చేసేసుకోవాలి ఫస్టే. అలానే ఈ బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకి పద్నాలుగున్నర. ఈ పద్నాలుగున్నరని ఈ పావు ఇంచు ఖర్చుకు పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్క్ చేసుకోండి. క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. మీరు కంపల్సరీ ఖర్చు పైకి వచ్చేలాగా లెంత్ అనేది మార్క్ చేసుకోవాలి. అలానే పైన మనం షోల్డర్ ఖర్చుకు పెట్టుకుంటాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. కంపల్సరీ షోల్డర్ ఖర్చు అనేది మనం హాఫ్ ఇంచ్ తీసుకుంటాం. ఇలా మొత్తం ఖర్చులతో సహా లెంత్ అనేది మార్క్ చేసుకున్నాం. మనకి బ్యాక్ సైడ్ బోట్ నెక్ వచ్చినా హై నెక్ వచ్చినా కంపల్సరీ ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనేది తీసుకోవాలి బాడీ మీద. నేనైతే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో ఆల్రెడీ ఫుల్ వీడియో చేశాను, చెక్ చేయండి. ఇక్కడ మనకి పద్నాలుగున్నర వచ్చింది వీళ్ళ ఫుల్ షోల్డర్ అనేది. దీన్ని ఇలా సగం చేసుకోండి. మనకి మ్యాక్సిమం పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో వస్తుంది ఎవరికైనా షోల్డర్ అనేది వాళ్ళ బాడీని బట్టి. ఇక్కడ మనకి ఏడుంపావు వచ్చింది సగం చేసుకుంటే. ఈ ఖర్చు దగ్గర నుంచి మాత్రమే ఇలా షోల్డర్లో సగం అనేది మార్క్ చేసుకోవాలి. మీకు ఎంత వస్తే అంత. ఇక్కడ నుంచి కూడా సేమ్ అదే మార్కింగ్ చేసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది. ఒకవేళ మీకు డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఎలా తీసుకోవాలి షోల్డర్ తెలియట్లేదు, ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు, లేదా నడుము లూజ్ నుంచి ఎలా తీసుకోవాలి షోల్డర్ మెజర్మెంట్ అని తెలియట్లేదు అంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో బోట్ నెక్ బ్లౌజెస్ మోడల్స్ చాలానే ఉంటాయి, అందులో చెప్పాను, చెక్ చేయండి. ఇప్పుడు పైన ఎంత అయితే తీసుకున్నాం మనము ఏడుంపావు తీసుకున్నాం కదా, కిందకు కూడా చంకడౌన్ అదే ఏడుంపావు తీసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు కిందన వీళ్ళ నడుము లూజ్ ఎంత వచ్చింది అనేది చూసుకోవాలి. వీళ్ళ నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్. ఈ ట్వంటీ సెవెన్ని మనం టేప్తో కరెక్ట్గా ఇలా నాలుగు ఫోల్డ్ చేసామనుకోండి, నాలుగో భాగం అనేది కరెక్ట్గా వస్తుంది. అర్థమైంది కదా? ఇలా కరెక్ట్గా చేసుకుంటే మనకి పాయింట్స్తో సహా వస్తుంది. మనకి ఆరు ముప్పావు దాకా వచ్చింది. ఈ ఖర్చు దగ్గర నుంచి మాత్రమే పెట్టుకోవాలి. మీరు ఖర్చు చివరి నుంచి పెట్టుకోకూడదు. ఖర్చు ఎక్కడి నుంచి పెట్టారో అక్కడి నుంచి మార్క్ చేసుకోండి. అలానే ఒక వన్ ఇంచ్ అనేది డాట్స్, బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తాం కదా, కంపల్సరీ వన్ ఇంచ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చులు టూ ఇంచెస్ పెట్టాను నేను ఇక్కడ, మీ ఇష్టం వన్ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చు. అలానే ఇక్కడ చూడండి, మనకి అప్పర్ చెస్ట్ వచ్చేసి థర్టీ టూ, మిడిల్ చెస్ట్ వచ్చేసి థర్టీ త్రీ. మనం ఎప్పుడు కూడా చంక దగ్గర మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ అప్పర్ చెస్ట్ అనేది తీసుకోవాలి. అంటే చంక కింద నుంచి చూసుకుంటాం. మిడిల్ చెస్ట్ అంటే చెస్ట్ పైనుంచి మనం రౌండ్ తీసుకుంటాం. ఇక్కడ మనం చంక కింద మార్క్ చేస్తున్నాం కాబట్టి ఈ థర్టీ టూని ఇలా నాలుగు భాగాలు చేసుకోండి. అంటే మనకి అప్పర్ చెస్ట్ తీసుకోవాలి. అర్థమైంది కదా? ఈ ఎయిట్ ఇంచెస్ వచ్చింది మనకి థర్టీ టూలో నాలుగో భాగం. దీన్ని కూడా ఇక్కడ నుంచి కరెక్ట్గా ఖర్చుల దగ్గర నుంచి ఇలా పెట్టుకుని డ్రా చేసుకోండి. అయితే మనం బోట్ నెక్ అయినా హై నెక్ అయినా కంపల్సరీ మన వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్యాక్ సైడ్ అనేది చంక దగ్గర ఇలా నుడతలు అనేది రాకుండా ఉంటాయి. ఇలా హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్క్ చేసుకుంటాం మన పద్ధతిలో అయితే. ఇప్పుడు దీన్ని ఇలా పైకి సమానంగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ చంక రౌండ్ అనేది మనకి ఇక్కడ వచ్చింది కదా, ఈ స్కేల్ పెట్టేసుకొని కరెక్ట్గా ఈ బాక్స్లోనే ఉండేలాగా ఇలా డ్రా చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఈ కరువు స్కేల్ లేదనుకోండి, నార్మల్గా మీరు ఫ్రీ హ్యాండ్తో అయినా కూడా ఈ బాక్స్ నుంచి బయటికి రాకుండా ఈ మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసాం కదా, దీంట్లో కలిపేసుకోవాలి కరువు వచ్చేలాగా. ఇంతే. ఇప్పుడు మనము చంక రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోవాలి అంటే ఫస్ట్ మనం బోట్ నెక్ ఎప్పుడు కూడా ఇలా చంక డౌన్ వైపు అనేది ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకోవాలి. కంపల్సరీ బోట్ నెక్ అయినా హై నెక్ అయినా ఇలా హాఫ్ ఇంచ్ డౌన్ అనేది చంక వైపు పెట్టుకోవాలి. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు మనం చంక రౌండ్ కొలుచుకుందాం. వీళ్ళది ఎంత వచ్చింది? పదిహేను ఇంచులు వచ్చింది ఆర్మ్ రౌండ్ టోటల్. అంటే మనకి ఏడున్నర, పదిహేనులో సగం అనేది. మీకు తెలియకపోతే ఎంత వస్తే దాన్ని ఇలా టేప్తో సగం చేసుకోండి. చంక రౌండ్ అనేది ఏడున్నర వచ్చింది కదా. ఇప్పుడు కొలుచుకుని చూద్దాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టాం కదా, అక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చుకు వదిలేసుకుని అక్కడి నుంచి ఇలా చూసుకోండి. ఈ చివర మనం చెస్ట్ లూజ్ వరకు మనకి ఏడు మీద ఒక గీత వచ్చింది. అయితే మనం బాడీ మీద తీసుకున్నాం కదా, ఖర్చులతో కలుపుకుని చెక్ చేసుకోవాలి. ఇలా మనము ఆ చివర చూడకూడదు. ఇలా లోపలికి అనేది ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ చూసుకోవాలి. ఎందుకంటే మనము బాడీ మీద తీసుకున్నాం కాబట్టి. ఒకవేళ మీరు ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్తో ఇలా పైన, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, టేప్ పెట్టుకుని ఇలా పైనే ఆది బ్లౌజ్తో బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ బాడీ మీద తీసుకున్నాం కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్ లోపల ఖర్చు మార్క్ చేసుకొని ఇప్పుడు చెక్ చేసుకోవాలి. అంటే మనకి ఏడున్నరకి ఇంకొక రెండు గీతలు ఎక్కువ వచ్చింది, అంటే ఏడు ముప్పై వచ్చింది. అంటే ఎక్కువ వచ్చింది కదా మనకి రావాల్సిన దానికన్నా. ఇప్పుడు ఒక పావు ఇంచ్ ఇలా పైకి డ్రా చేసుకొని మళ్ళీ అదే చెస్ట్ లూజ్ ఉంచుకొని ఇక్కడ మనము ఇలా కరువు తీసుకోవాలి, పైన మార్కింగ్ కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు కరెక్ట్గా ఇలా కలిపేసుకోండి, ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్ వచ్చేలాగా. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం.
చూడండి, ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏడున్నర కరెక్ట్గా సరిపోయింది. అంటే వీళ్ళ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయింది. ఇలా మనం చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయ్యే వరకు కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే మనం చంక డౌన్ మాత్రమే కిందికి పైకి మార్చుకోవాలి, అంతే తప్ప చెస్ట్ లూజ్ మార్చకూడదు. అర్థమైంది కదా? ఇక్కడ మనకి ఇప్పుడు ఏడున్నర వచ్చింది, పైకి పెట్టుకున్నాం. ఒకవేళ ఎనిమిది ఇంచులు కావాలనుకోండి, ఇంకా కిందకి పెట్టుకుని డ్రా చేసుకుని మళ్ళీ చెక్ చేసుకోవాలి. అంతే తప్ప మనము చెస్ట్ లూజ్ అనేది మార్చకూడదు. చాలామంది చెస్ట్ లూజ్ మార్చుతారు, దానివల్ల నుడతలు వస్తుంది. మనం ఇప్పుడు చూడండి, పైన షోల్డర్ వచ్చేసి మనకి రెండు పావు వచ్చింది, కిందకి వచ్చి సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఇలా మనము ఒకటికి రెండు సార్లు వాళ్ళ చెస్ట్ లూజ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందా లేదా చూసుకుంటేనే మనకి బోట్ నెక్ అయినా హై నెక్ అయినా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అర్థమైంది కదా? ఇప్పుడు ఈ ఖర్చులు కూడా కింద ఎంత పెట్టుకున్నామో పైన అదే టూ ఇంచెస్ పెట్టుకుని ఇలా డ్రా చేసుకోండి. బ్యాక్ పార్ట్ మాత్రం ఎప్పుడు ఇలాగే చూసుకోవాలి. అయితే మనకి ఇది ఫ్రంట్ వచ్చేసి డీప్ నెక్, బ్యాక్ వచ్చి హై నెక్ పెట్టమన్నారు. అలాంటప్పుడు నెక్ విడ్త్ అనేది తగ్గించుకోవాలి. నార్మల్ బోట్ నెక్ అనుకోండి, బ్యాక్ ఫ్రంట్ మనం ఫోర్ ఇంచెస్ వరకు నెక్ విడ్త్ పెడతాం, కానీ ఇక్కడ తగ్గించుకోవాలి. అంటే మనం ఎంత పెట్టుకోవాలి, మూడున్నర నుంచి మనము మూడు, మూడున్నర, మూడు ముప్పై దాకా పెట్టుకోవచ్చు. అంతకు మించి ఎక్కువ పెట్టుకోకూడదు. నేనైతే ఇక్కడ వచ్చిన దాంట్లో సగాన్ని తీసుకుంటున్నాను. ఇక్కడ ఎంత వచ్చింది మనకి మూడున్నర, చూసారు కదా. ఇలా మనము నెక్ విడ్త్ తక్కువ తీసుకుంటేనే ఫ్రంట్ డీప్ పెట్టినప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది, మనకి బాగా బ్రాడ్ అవ్వకుండా ఉంటుంది నెక్ అనేది. అర్థమైంది కదా. అయితే ఇది హై నెక్, బోట్ నెక్ అనుకోండి four three three and half పెట్టుకుంటాం. అయితే ఇది హై నెక్ కాబట్టి మనము రెండు ఇంచులు తీసుకోవచ్చు, ఒకటిన్నర తీసుకోవచ్చు, వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. బాగా పైకి కావాలి నెక్ అనుకుంటే. ఇక్కడ నేనైతే టూ ఇంచెస్ పెడదాం అనుకుంటున్నాను, ఎందుకంటే మరీ పట్టినట్టు లేకుండా సరిపోతుంది. మీకు ఒకవేళ బాగా పైకి రావాలి, షోల్డర్ పై వరకు వచ్చేయాలి అని అనుకుంటే మీరు వన్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. అర్థమైంది కదా. హై నెక్ ఎప్పుడు కూడా ఇలా తక్కువ తీసుకోవాలి. దీన్ని ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ కరువు స్కేల్ యూజ్ చేసుకొని మనం ఇలా హాఫ్ ఇంచ్ ఖర్చుకు పెట్టాం కదా, అక్కడికి చిన్న కరువు తీసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ మొత్తం పైన షోల్డర్ వరకు రావాలి అంటే కాలర్ నెక్ ఎలా ఉంటుందో అంత పైకి రావాలి, కాలర్ వద్దు కానీ కాలర్ వరకు రావాలి అని అనుకుంటే ఇలా ఒకటిన్నర వరకు తీసుకోవచ్చు, లేదా వన్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. దీన్ని కూడా ఇలా కలిపేసుకోవడం. అర్థమైంది కదా. కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం ఈ నెక్ అనేది తీసుకోవాలి. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కిందకి ఏ షేప్ డ్రా చేసుకోవాలన్నా మనం థ్రెడ్స్ పెట్టుకోవాలి లేదా బటన్ పెట్టుకోవాలి. అలా పెట్టుకోవాలి అంటే మనం ఇక్కడ నుంచి ఇప్పుడు మీరు ఏ నెక్ తీసుకుంటే పైన తీసుకున్నారా కింద తీసుకున్నారా దాన్ని బట్టి అక్కడ నుంచి ముప్పావు ఇంచు దాకా తీసుకోండి. మీకు ఇంకా సన్నగా కావాలి ఇక్కడ అనుకుంటే హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ముప్పావు ఇంచు తీసుకున్నాను. అయితే ఇక్కడ నెక్ అనేది మీకు ఇక్కడ హోల్ అనేది పెద్దగా కావాలా హైట్ తక్కువ కావాలా అనే దాన్ని బట్టి తీసుకోండి. వీళ్ళ నెక్ వచ్చేసి మనకి ఫోర్ ఇంచెస్, కానీ ఇక్కడ మనకి షార్ట్గా పెట్టమన్నారు కాబట్టి హోల్ అనేది మనం ఇక్కడ ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ వరకు కూడా తీసుకోవచ్చు. లేదు మీరు ఇలా చూసుకోవాలనుకుంటే ఇలా కూడా చూసుకోవచ్చు పైనుంచి. నేనైతే ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను కింద నుంచి ఈ డ్రాప్ కోసం. చూడండి, ఇప్పుడు ఈ రెండింటికి వచ్చిన మార్కింగ్ మధ్యలోకి ఒక మార్కింగ్ చేసుకోండి, కరెక్ట్గా మిడిల్ అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము ఈ హోల్ బ్రాడ్ అనేది అంటే మనకి వెడల్పు అనేది ఎక్కువ కావాలనుకోండి రెండు రెండున్నర మూడు ఇంచుల వరకు తీసుకోవచ్చు. లేదు సన్నగా కావాలి చిన్నగా కావాలి అని అనుకుంటే వీళ్ళు చిన్నగా కావాలి అన్నారు కాబట్టి నేను వన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. లేదు మీరు వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు, ఇంకా తగ్గించి పెట్టుకోవచ్చు. అర్థమైంది కదా. నేనైతే ఇక్కడ ఒకటిన్నర తీసుకున్నాను. ఇది కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుందండి, వాళ్ళు ఏ మోడల్ పెట్టమన్నారు అనే దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఈ కరువు స్కేల్ యూస్ చేసుకుని దీన్ని కూడా ఇలా డ్రా చేసుకున్నాను. ఇక్కడ కొంచెం సన్నగా ఇలా రౌండ్ అనేది తీసుకోండి ఈ మిడిల్లో. ఇంతే, ఇలా చాలా ఈజీగా మనము నెక్ మోడల్స్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఈ మిడిల్ మాత్రం మీరు చూసి పెట్టుకోండి, మీకు చిన్నగా కావాలా పెద్దగా కావాలా అనే దాన్ని బట్టి, దాన్ని బట్టి మనకి బ్రాడ్ వస్తుంది. మీకు ఇంకా ఇక్కడ ఏ షేప్ కావాలన్నా కూడా డ్రా చేసుకోవచ్చు. బోట్ నెక్ మోడల్ ఎలా తీసుకుంటామో అలా తీసుకోవచ్చు. అయితే కిందన మనము డాట్స్ వేసుకోవాలి కదా, ఇలా కరెక్ట్గా మనం ఖర్చుల దాకా పెట్టిన మార్కింగ్ కాడి నుంచి మిడిల్కి మార్క్ చేసుకోండి. ఇక్కడ మనం డాట్కి ఎంత తీసుకున్నాం, వన్ ఇంచ్ తీసుకున్నాం కదా ఎక్స్ట్రా, అదే వన్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకి బ్లౌజ్ లెంత్ అనేది చూడండి పదిహేనున్నర దాకా ఉంది ఖర్చులతో కలుపుకొని, అంటే పదిహేను కంటే ఎక్కువ ఉంది కాబట్టి మనం నాలుగున్నర దాకా తీసుకోవాలి డాట్ హైట్ అనేది. ఒకవేళ మీకు పదిహేను ఇంచుల కన్నా తక్కువ ఉందనుకోండి డాట్ పొడవు అనేది నాలుగు ఇంచులు తీసుకోండి. ఇలా సైజుని బట్టి హైట్ని బట్టి మనం ఈ డాట్ పెంచుకోవాలి. ఇక్కడ మనం నాలుగున్నర తీసుకున్నాం. ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఎంత వచ్చిందో ఇక్కడ అంతే వచ్చిందో లేదో చూసుకోండి, క్రాస్ వెళ్లకుండా ఉంటుంది దీనివల్ల. చూడండి నాలుగున్నరకి మార్క్ చేస్తున్నాను ఈ డాట్ హైట్ అనేది. మనం బ్లౌజ్ హైట్ని బట్టే ఈ డాట్ హైట్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా. ఇక్కడ మనకి వేలర్ ఉందనుకోండి, ఈ వేలర్తో ఇలా రఫ్ చేసేసుకున్నామంటే డాట్ దగ్గర ఖర్చుల దగ్గర మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వేయకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్త వారికి అయితే ఇది ఈజీగా ఉంటుంది. దీనివల్ల కిందన మార్కింగ్ పడిపోతుంది, స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. చూసారు కదా ఇలా వస్తుంది. ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసామో అలా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం డౌన్ పెట్టుకోవాలి షోల్డర్ దగ్గర కంపల్సరీ. చూసారు కదా, ఈ చంక్ అనేది ఏ మార్కింగ్ తీసుకున్నారో ఆ మార్కింగ్ కట్ చేసుకోండి. ఇక్కడ మనం ఎక్స్ట్రా ఖర్చుల దగ్గర అలానే నెక్ విడ్త్ దగ్గర కింద డాట్స్ దగ్గర ఒక్కొక్క టక్ ఇచ్చుకోవాలి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లియర్గా తెలియడం కోసం. నెక్ అనేది తర్వాత కట్ చేస్తాను నేను, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత. అయితే ఇక్కడ మీరు బకరం మీద తీసుకోవాలన్నా కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేసుకోండి, బకరం మీద నెక్ వేయాలి అనుకుంటే. అలానే ఫ్రంట్ అనేది మనకి క్లోజ్ పార్ట్ అనేది వచ్చేలాగా చూసుకోండి, అంటే ఇలా ఫోల్డింగ్ మన వైపుకి రావాలి. అర్థమైంది కదా. ఇలా పెట్టుకొని కరెక్ట్గా మనకి ఈ బ్యాక్ పార్ట్ అనేది ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసుకోవాలి, సరిపోతుందా లేదా అనేది. ఇక్కడ మనం ఎక్స్ట్రా ఉక్స్ పట్టి కాజు పట్టి ఖర్చుకు పెట్టాం కదా, అది బయటకు వచ్చేసేలాగా ఈ ఫోల్డింగ్ చివరికి ఆ మార్కింగ్ వచ్చేలాగా కరెక్ట్గా పెట్టుకోండి, ఎందుకంటే ఆ ఖర్చు అనేది తీసుకోకూడదు మనం. ఒకవేళ నెక్ దగ్గర మీకు లూజ్ అవుతుంది అనుకోండి, ఈ నెక్ దగ్గర మన వైపుకి ఇంకొక పావు ఇంచ్ అనేది జరుపుకోవాలి, ఫ్రంట్ అనేది నెక్ లూజ్ వస్తుంది అని అనుకుంటే. అర్థమైంది కదా. మీరు మొత్తం యాజ్ it is ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోండి. నెక్ లూజ్ వస్తే మాత్రం కంపల్సరీ పైన మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక పావు ఇంచ్ అనేది జరుపుకోవాలి. అర్థమైంది కదా.
దీన్ని బట్టి మీరు మార్క్ చేసుకోండి. మొత్తం యాజ్ it is అయితే మార్క్ చేసేసాను. ఇక్కడ మనకి చంక దగ్గర మనం ఫ్రంట్ పార్ట్ లోతు తీయాలి కదా, దానికోసం ఈ చంక డౌన్ ఎక్కడికైతే పెట్టుకున్నారో ఆ మార్కింగ్ అనేది ఇలా వేలర్తో రబ్ చేసుకోండి. కిందన మార్కింగ్ పడుతుంది, లేదా చాక్ పీస్తో అయినా కూడా మార్క్ చేసుకోవచ్చు. అక్కడే వేలు పెట్టుకుని కిందన మార్క్ చేస్తే మీకు మార్కింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ మనం మార్క్ చేసిన దాన్ని బాక్స్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకోండి. అయితే మీకు ఇక్కడ తెలియట్లేదు అనుకోండి ఎంత తీసుకోవాలి ఏంటి అనేది, మళ్ళీ ఇలా కూడా చూసుకోవచ్చు. చూడండి, టేప్ తీసుకుని మనం ఎంత తీసుకున్నాం, షోల్డర్ అనేది ఏడుంపావు తీసుకున్నాం, అదే ఏడుంపావు మార్క్ చేసుకోండి. మనం బ్యాక్ పార్ట్కి అనుకోండి ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసుకుంటాం, కానీ ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా మన వైపుకి ముప్పావు ఇంచు అనేది లోపలికి తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇది హాఫ్ ఇంచు, ఇది ముప్పావు ఇంచు. ఇలా ముప్పావు ఇంచు దగ్గరికి ఇలా లైన్ డ్రా చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా మనం తీసుకున్న దానికంటే ముప్పావు ఇంచు మన వైపుకి తీసుకోవాలి లోపలికి. ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఇలా డ్రా చేసుకోండి. ఇది ఏంటి అంటే ఫ్రంట్ పార్ట్ లోతు చంక వైపు ఇలా హాఫ్ ఇంచ్ లోతు తీసుకుని బాక్స్లోనే ఉండేలాగా ఇలా డ్రా చేసుకోండి. కరువు అనేది బాక్స్ దాటి బయటికి రాకూడదు. అర్థమైంది కదా? ఇలా సింపుల్గా మనం లోతు అనేది తీసుకోవచ్చు. అయితే ప్రిన్సెస్ కటింగ్కి ఎప్పుడు కూడా మనకి కిందకి ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే మనకి కప్ షేప్ అనేది పైకి తేలిపోయినట్టు ఉంటుంది చేయి పైకి ఎత్తినప్పుడు అంటూ ఉంటారు కదా, ఆ ప్రాబ్లం అనేది రాకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండాలి అనుకుంటే కంపల్సరీ ఇలా హాఫ్ ఇంచ్ అనేది కిందకి పెట్టుకోండి. మన పద్ధతిలో ఎప్పుడు కూడా ఇలా హాఫ్ ఇంచ్ కిందకి పెడతాం. ప్రిన్సెస్ కటింగ్ అనేది కట్ చేసి మిడిల్ జాయిన్ చేస్తాం కదా, మళ్ళీ జాయిన్ చేయాలంటే ఖర్చులు కావాలి కాబట్టి ఇలా సైడ్కి అనేది ఎక్స్ట్రా వన్ ఇంచ్ వరకు తీసుకోండి. దీనివల్ల మనకి పట్టినట్టు లేకుండా చెస్ట్ దగ్గర ఫ్లాట్గా రాకుండా రౌండ్గా వస్తుంది. ఈ సైడ్ కూడా ఇలా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమైంది కదా? ఇప్పుడు మనము ఫ్రంట్ నెక్ తీసుకుందాం. ఫ్రంట్ నెక్ అనేది డీప్ నెక్ కదా, మనకి ఎంత వచ్చింది, వీళ్ళు డీప్ నెక్ అనేది ఆరున్నర పెట్టమన్నారు. ఈ ఆరున్నరని ఇలా మార్క్ చేసుకోండి. సెవెన్ ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చు, లేదా సిక్స్ ఇంచెస్, అలా వాళ్ళ ఇష్టాన్ని బట్టి పెట్టండి. ఇక్కడ పైన నెక్ విడ్త్ ఎంత వచ్చిందో కింద కూడా అదే నెక్ విడ్త్ వచ్చేలాగా పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు బాక్స్ డ్రా చేసుకోండి. అయితే మనము ఇక్కడ మనం స్టార్ నెక్ మోడల్లో ఇస్తున్నాం కదా, ఆ మార్కింగ్ చేసుకోవాలి అంటే కంపల్సరీ ఈ చివరి నుంచి మనం వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ పైకి పెట్టుకోవాలి ఇలాగా. అంటే కస్టమర్ పైకి పెట్టమన్నారా కిందకి పెట్టమన్నారా అనే దాన్ని బట్టి వన్ అండ్ హాఫ్ మించి పైకి అయితే వెళ్ళకండి, బాగుండదు. వన్ కానీ వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇలా ఈ రెండు లైన్లు కలిసేలాగా ఈ చివరికి అనేది, ఈ నెక్ చివరికి అనేది ఇలా కలిపేసుకోవాలి. లైన్ అనేది కొంచెం లోపలికి పొడిగించండి చూడండి, ఇలా పొడిగించుకుని మార్క్ చేసుకోండి. అలానే ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకున్నా లేదా ముప్పావు ఇంచు హాఫ్ ఇంచు మన ఇష్టం. అంటే మీకు బ్రాడ్ ఎక్కువ కావాలంటారు కొంతమంది, అలాంటప్పుడు వన్ ఇంచ్ దాకా పెట్టుకోవాలి. ఈ కరువు స్కేల్ పెట్టుకొని ఇలా డ్రా చేసేసుకోండి. ఇందులో కలిసిపోవాలి ఇలా మనకి కరువు అనేది. ఈ మోడల్కి అయితే ఇలానే బాగుంటుంది. ఇక్కడ మనకి అంత బ్రాడ్ వద్దన్నారనుకోండి, ఇలా మనము హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు మన వైపుకి పెట్టుకోవాలి. అంతే తప్ప మీకు ఆ కస్టమర్ ఇష్టాన్ని బట్టే పెట్టండి. నేను చెప్పాను కదా అని ఇంత బ్రాడ్ పెట్టకూడదు, వాళ్ళ ఇష్టాన్ని బట్టి మీరు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టి ఇలా కరువు తీస్తున్నాను చూడండి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు దగ్గర నుంచి ఇలా కలిపేసుకోవడమే. ఇలా కరువు వచ్చింది అంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా వస్తుంది బార్డర్ వేసుకున్నప్పుడు.
కొంతమంది సైడ్ మొత్తం కూడా బార్డర్ వేస్తారు కదా, అలా వేసుకోవాలి అంటే మనం ఈ చివరి నుంచి మీరు ఎంత బ్రాడ్గా వేయాలి అనుకుంటున్నారో బార్డర్ దాన్ని బట్టి ఇలా మార్క్ చేసుకుంటూ ఈ కరువులోకి కలిసేలాగా ఇలా చూసుకోండి. ఒక టూ ఇంచెస్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ ఇలా మనం చివరి వరకు కూడా బార్డర్ వేసుకోవచ్చు కస్టమర్ వేయమంటే. నాకైతే ఇక్కడ న్యూ మోడల్లో ఇక్కడ వరకే వేయమన్నారు, దానికోసం నేను ఇక్కడైతే ఆ మార్కింగ్ తీసుకోవట్లేదు, ఇలా తీసుకుంటే సరిపోతుంది. మనకి ప్రిన్సెస్ కటింగ్కి ఇప్పుడు చెస్ట్ పాయింట్ అనేది చూద్దాం. ఇక్కడ మనం చెస్ట్ పాయింట్ హైట్ తెలియాలి అంటే కంపల్సరీ మనం చెస్ట్ లూజ్ అంటే వీళ్ళు అప్పర్ చెస్ట్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఎయిట్ ఇంచెస్ వచ్చింది, దీనికి వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చెస్ట్ పాయింట్ తెలియాలి అంటే కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ పద్ధతి అనేది వర్కౌట్ అవ్వదు. మ్యాక్సిమం మనకి హైట్ అనేది పదకొండు ఇంచులు పన్నెండు ఇంచులు లోపే ఉంటుంది వాళ్ళ హైట్ని బట్టి. ఇప్పుడు మనము వచ్చిన ఎయిట్ ఇంచెస్కి వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకున్నాం కదా, అంటే నైన్ అండ్ హాఫ్ వస్తుంది. పైన హాఫ్ ఇంచ్ ఖర్చుగా వదిలేసుకుని ఈ నైన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నాం, అంటే టోటల్గా మనకి టెన్ ఇంచెస్ వచ్చింది పైనుంచి. అంటే వీళ్ళు హైట్ సమానంగా ఉన్నారు కాబట్టి సరిపోతుంది వన్ అండ్ హాఫ్ యాడ్ చేసుకుంటే. ఒకవేళ హైట్ తక్కువ ఉన్నారనుకోండి ఈ హాఫ్ ఇంచ్ తగ్గించుకోండి, నైనే పెట్టుకోండి. ఒకవేళ హైట్ ఎక్కువ ఉన్నారనుకోండి ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుకొని మనం టెన్ ఇంచెస్కి పెట్టుకోవాలి. అలా మనం కస్టమర్ హైట్ని బట్టి చెస్ట్ సైజుని బట్టి మనము ఈ డాట్ అనేది హైట్ చెస్ట్ పాయింట్ అనేది వేసుకుంటాం. అలానే డాట్ లెంత్ డాట్ లెంత్ కూడా మనం ఎలా వేసుకోవాలి అంటే ఇది థర్టీ త్రీ సైజు అంటే మనకి థర్టీ ఉందనుకోండి, మూడున్నర థర్టీ లోపు ఉంటే మూడున్నర వరకు మనం డాట్ లెంత్ అనేది వేసుకుంటాం. ఒకవేళ థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఉన్నదనుకోండి మనం మూడు ముప్పై దాకా వేసుకుంటాం. అంటే ఇది థర్టీ త్రీ కాబట్టి మూడు ముప్పై వేసుకుంటే సరిపోతుంది. మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ చెస్ట్ ఉంది, ఫార్టీ వరకు ఉన్నది చెస్ట్ అంటే మనం ఫోర్ ఇంచెస్ వరకు కూడా వేసుకోవాలి డాట్ లెంత్ అనేది. నేనైతే ఇక్కడ థర్టీ త్రీ కాబట్టి మూడు ముప్పై తీసుకుంటున్నాను ఇలా మన వైపు నుంచి. ఇప్పుడు అదే మూడు ముప్పావు కింద కూడా ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇది కూడా మనకి చెస్ట్ని బట్టే వేసుకుంటాం, అర్థమైంది కదా. ఇలా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మన వైపుకి కిందన ఒక హాఫ్ ఇంచ్ అనేది డ్రా చేసుకోవాలి మన సైడ్కి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం డాట్ అనేది అటు సైడ్కి ఎలా వేసుకోవాలి అంటే మనం చెస్ట్ ఎక్కువ ఉంది అనుకోండి ఎక్కువ వేసుకుంటాం, చిన్న సైజ్ అనుకోండి ఇప్పుడు ఈ సైజు వాళ్ళకైతే మనము ఈ హాఫ్ ఇంచ్ పెట్టాం కదా అక్కడి నుంచి అటు సైడ్కి టూ ఇంచ్ వచ్చేలా పెట్టుకోవచ్చు. లేదు మిడిల్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇలా అయినా తీసుకోవచ్చు టోటల్గా. మీకు ఒకవేళ హెవీ చెస్ట్ ఉంది అంటే రెండు రెండున్నర వరకు కూడా మనం ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి అటు సైడ్కి, అంతే తప్ప ఇటు సైడ్ పెంచుకోకూడదు. ఇటు సైడ్ హాఫ్ ఇంచు అటు సైడ్కి వన్ అండ్ హాఫ్ అలా తీసుకోవాలి. అర్థమైంది కదా, చెస్ట్ని బట్టి పెంచుకుంటాం. నేనైతే ఇక్కడ టోటల్గా ఇలా టూ ఇంచ్ వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకున్నాను. మీకు ఒకవేళ ఎక్కువ పెట్టుకున్నారనుకోండి డాట్ అనేది సైడ్కి కూడా ఎక్కువ పెరుగుతుంది, అది ఎలానో కూడా చూద్దాం. ఇక్కడ చూడండి మనకి పైకి షేప్ బెల్ట్ అనేది ఎలా ఉంటుందో దాన్ని బట్టి నిలబడాలి అంటే మనం ఇలా టూ ఇంచెస్ వరకు కూడా పైకి పెట్టుకోవాలి. మనకి షేప్ బెల్ట్ వేసినట్టు ఫిట్టింగ్ అనేది నిలబడినట్టు వస్తుంది. ఈ టూ ఇంచెస్ దగ్గరికి ఈ కరువు షేప్ అనేది ఇలా తిప్పేసుకోండి. కప్ షేప్ అనేది నీట్గా రౌండ్గా రావాలి అంటే మీరు ఈ షేప్ తిప్పేదాన్ని బట్టే మీకు కప్ షేప్ అనేది రౌండ్గా వస్తుంది. అలానే మనకి జాయిన్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకూడదంటే ఇటు సైడ్ ఎంత వచ్చింది, సిక్స్ ఇంచెస్ కదా. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఈ కరువు అనేది ఇలా చెక్ చేసుకోండి. సిక్స్ ఇంచెస్ ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకోండి. మీకు ఇటు సైడ్ ఎంత వచ్చిందో అటు సైడ్ అంతే రావాలి. అలా వస్తేనే మీకు కట్ చేసి జాయిన్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఇక్కడికి వచ్చింది. మీరు ఒకవేళ ఈ కరువు లోపలికి తీసినా బయటకు తీసినా మీకు ఇది అనేది తక్కువైపోతుంది లేదా ఎక్కువైపోతుంది. మీరు అందుకే ఇక్కడే చెక్ చేసుకుని మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చంక వైపు మార్క్ చేసాం కదా మనం చంక డౌన్, దాని నుంచి పైకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. మనం ఇందులోకి కరువు అనేది తిప్పుతాం. బోట్ నెక్ కాబట్టి ఇలా పైకి తీసుకుంటాం ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఈ హాఫ్ ఇంచ్లోకి ఈ కరువు స్కేల్ పెట్టుకుని ఇలా డ్రా చేసుకోవాలి మిడిల్కి. ఈ కరువు అనేది ఉంది అంటే మనకి నీట్గా తిరుగుతుంది కప్ షేప్ అనేది రౌండ్గా. మీరు ఫ్రీ హ్యాండ్తో అయినా కూడా డ్రా చేసుకోవచ్చు. అర్థమైంది కదా, ఇలా డ్రా చేసుకున్నాం. అయితే మనం సైడ్ చిన్నగా మనము క్రాస్గా పీస్ తీస్తాం కదా, దానికోసం ఇలా త్రీ ఇంచెస్ పెట్టుకోండి కిందకి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోండి ఇటు సైడ్ ఒక పావు ఇంచ్ అనేది. అర్థమైంది కదా. ఈ కరువు ఇలా త్రీ ఇంచెస్లో కలిపేసుకోవాలి. ఈ చిన్న పీస్ తీయడం వల్ల చంక దగ్గర నుడతలు అనేది రాదు. అయితే సైడ్ జాయిన్ చేసేటప్పుడు మనం కిందకి ఎక్స్ట్రా తీసుకున్నాం కాబట్టి ఎక్కువ తక్కువ వస్తుంది కదా అక్క అని అడుగుతున్నారు. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా బ్యాక్ పార్ట్ తీసుకోండి ఫస్ట్. అయితే ఇక్కడ మనం చిన్నగా క్రాస్ తీసుకోవడం మర్చిపోయాము. ఈ డాట్ దగ్గర నుంచి ఈ బ్యాక్ పార్ట్లో మనం ఈ ఖర్చుల్లోకి ఇలా సైడ్గా చిన్నగా క్రాస్ తీసుకోవాలి పావు ఇంచ్ అనేది. ఎందుకంటే మనకి మనకి సైడ్ జాయిన్ చేశాక కిందకి వేలబడినట్టు లేకుండా సైడ్ కూడా ఫిట్టింగ్ బాగుంటుంది చూడడానికి, నుడతలు రాకుండా. అందుకోసం ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని ఎంత వచ్చిందో అంతే మార్క్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా అనేది తీసుకోకూడదు. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది ఇలా బ్యాక్ పార్ట్ పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటే. అర్థమైంది కదా. ఇప్పుడు మనకి ఇక్కడికి వచ్చిన మార్కింగ్లోకి ఇలా కలిపేసుకోండి ఈ డాట్లోకి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ మనం షేప్ తీసుకోవాలి అని అనుకుంటే కింద నుంచి మనం వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచ్ కానీ పెట్టుకోవచ్చు. మీరు ఎక్కువ కరువు కావాలి అంటే టూ ఇంచ్ తీసుకోండి, లేదు నార్మల్గా సరిపోతుందంటే వన్ అండ్ హాఫ్ తీసుకోండి. ఒకవేళ మిడిల్ డాట్ వేయాలనుకోండి, ఇక్కడ మీకు ఎంత హైట్లో పెట్టుకున్నామో చెస్ట్ పాయింట్ ఇక్కడ కూడా అంతే హైట్లో పెట్టుకుని మీరు డాట్ వేసుకోవచ్చు. అయితే ఒక హాఫ్ ఇంచ్ వేస్తాం కదా ఇక్కడ డాట్ వేసేటప్పుడు, అలాంటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి, కిందకు పెట్టుకోవాలి. అర్థమైంది కదా. ఇలా తీసుకుంటాం మనం. లేదు మేము స్ట్రైట్గా తీసుకుంటామంటే నడుము దగ్గర స్ట్రైట్గా కూడా తీసుకోవచ్చు. నేనైతే చిన్నగా షేప్ ఇస్తున్నాను ఇలాగ. మీకు ఒకవేళ పైకి ఎత్తినట్టు ఉంటుంది ఇంత షేప్ ఇస్తే అనుకుంటే కూడా మీరు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని ఇలా కిందకు తీసుకోవచ్చు వన్ అండ్ హాఫ్. ఇలా కస్టమర్ ఇష్టాన్ని బట్టి నడుము దగ్గర షేప్ అనేది తీసుకోండి. ఈ వేలర్ తోటి ఒకసారి ఈ డాట్ మార్కింగ్స్ అంతా కూడా ఇలా రఫ్ చేసుకోండి. మీరు ఒకవేళ ఇలానే పెట్టుకొని స్టిచ్ చేసేసుకోవాలి అనుకుంటే ఈ మార్కింగ్ చేయడం వల్ల కిందన మార్కింగ్ పడుతుంది. మీరు డైరెక్ట్గా కట్ చేయకుండానే మార్కింగ్ ప్రకారం స్టిచ్ చేసుకోవచ్చు. అది ఎలా ఉన్నా కూడా మన ఛానల్లో ఉన్నాయి, చెక్ చేయండి. ప్లేలిస్ట్లో అన్నీ ఉంటాయి. ప్రిన్సెస్ కటింగ్, బోట్ నెక్ అన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని ఇలా కొలుచుకున్నాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్ వేస్తాం కదా, ఆ వన్ ఇంచ్ అనేది మీకు వచ్చిన దాంట్లో తగ్గించుకోవాలి. ఆ వచ్చిన దాన్ని ఇక్కడ చూసుకోండి. చూడండి ఇక్కడ నుంచి ఈ డాట్ వరకు ఎంత వచ్చిందో ఈ మిడిల్ డాట్ వదిలేయండి, మీరు ఎంత డాట్ వేస్తున్నారో ఆ డాట్ వదిలేయండి. ఇక్కడ వరకు ఎంత వచ్చిందో అక్కడి నుంచి మళ్ళీ ఇటు సైడ్కి ఇలా చెక్ చేసుకోవాలి మనం క్రాస్గా. చూడండి ఇలా వచ్చింది అంటే హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదు. మనకి ఇక్కడ సరిపోయిందా, ఎక్కువ వచ్చింది అంటే మనం ఇటు ఇటు కూడా ఖర్చులకి తీసుకోలేదు. మనం కట్ చేసి జాయిన్ చేసినప్పుడు ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కదా, అందుకు అక్కడ వరకు అటు ఇటు హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ అదే హాఫ్ ఇంచుల దగ్గర నుంచి మనం ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి మనకి ఇక్కడికి వచ్చింది. మనకి ఇలా బ్యాక్ పార్ట్ ఎంత వచ్చిందో వన్ ఇంచ్ తగ్గించుకోగా ఫ్రంట్ పార్ట్ అంతే వస్తే మనకి హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ అనేది రాదు. చూసారు ఇలా వస్తుంది చిన్న క్రాస్ తీసుకోవడం వల్ల. మనం ఇక్కడ డాట్ అనేది చిన్నగా వేసాం కాబట్టి ఇలా సరిపోయింది. ఒకవేళ డాట్ మీరు two inches two and half ఇలా వేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు సైడ్కి అనేది ఎక్స్ట్రా పెరుగుతుంది. ఇలా మనం సైజుని బట్టి చెక్ చేసుకోవచ్చు. మనం బ్యాక్ పార్ట్ని బట్టి చెక్ చేసుకుని మార్క్ చేసుకోవడం వల్ల హుక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాదు. అర్థమైంది కదా? ఒకవేళ ఇంకేమైనా అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి. ఈ కిందన కట్ చేసుకునేటప్పుడు మనం ఎక్కడికైతే తీసుకున్నామో కొలుచుకుని ఆ మార్కింగ్ దగ్గర నుంచే కట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ కింద కట్ చేసేసారనుకోండి, మీకు జాయిన్ చేసేటప్పుడు మిడిల్ అనేది ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ కట్ చేయట్లేదు మిడిల్. మీకు ఒకవేళ క్లాత్ అడ్జస్ట్మెంట్ తెలియాలి అంటే తర్వాత చూపిస్తాను క్లాత్ మీద పెట్టి. ఇప్పుడు క్లాత్ మీద ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో చూడండి. ఇప్పుడు మెయిన్ పీస్ తీసుకొని ఫస్ట్ హ్యాండ్స్కి అనేది సెపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కూడా హ్యాండ్స్కి ఎందుకంటే బార్డర్ వస్తుంది కదా, క్లాత్ అనేది దానికి ఎంత పడుతుందో దాన్ని బట్టి ఇలా కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా ఉంచుకొని. ఇలా హ్యాండ్ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బార్డర్ అనేది మనం ఫ్రంట్ వేయాలనుకుంటున్నాం కాబట్టి చివరి వరకు తీసేసుకోకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా ఎక్స్ట్రా ఉంచుకుని క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో మనం బ్యాక్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ అనేది మన వైపుకు పెట్టుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. అలానే ఫ్రంట్ పార్ట్ అనేది ఫోల్డింగ్ సైడ్ తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ ఎటు ఉందో అటు ఇలా పెట్టేసుకోండి ఫ్రంట్ పార్ట్. అయితే మీరు ఇలానే కట్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు తక్కువ చెస్ట్ ఉన్నప్పుడు. ఒకవేళ మీకు ఇంకా ఫిట్టింగ్ బాగుండాలి నీట్గా అనుకుంటే ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని సైడ్ పీస్ అనేది అలానే మిడిల్ డాట్ కట్ చేసుకోండి. ఈ చిన్న క్రాస్ అనేది చంక దగ్గర మార్కింగ్ చేసాం కదా, దీన్ని కూడా కట్ చేసుకోండి. మనం ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ వైపు ఏమో స్ట్రైట్గా తీసుకుంటాము, ఈ సైడ్ పీస్ అనేది కొంచెం క్రాస్ వేసుకుంటాం. దీనివల్ల ప్రిన్సెస్ కటింగ్ అనేది ఇంకా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. కొంతమంది ఇలా ఇష్టపడతారు. ఇలా కావాలి అనుకుంటే ఇలా వేసుకోవచ్చు, చిన్నగా క్రాస్ అనేది వస్తుంది దీనివల్ల. అర్థమైంది కదా? ఇప్పుడు యాజ్ it is ఎలా అయితే మార్క్ చేసుకుని పెట్టుకున్నామో మనం బ్యాక్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా ఉంచుకుని మెయిన్ పీస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్ వేసుకున్నాను నేను. ఇలా మీరు ఎక్కువ క్రాస్ కావాలన్నా కూడా వేసుకోవచ్చు. సైడ్ పీస్ అనేది క్రాస్ వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా మనకి రెడీ అయిపోయింది. దీని స్టిచ్చింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఇక్కడ చూడండి ఇలా బార్డర్ వేస్తాం. కొంతమంది ఇక్కడ కట్ వర్క్ వేసుకుంటారు, బార్డర్లో కట్ వర్క్ తీసుకోవచ్చు. లేదా ఇక్కడ కూడా కట్ వర్క్ కావాలి అని అనుకుంటే మీరు ఇక్కడ మార్కింగ్ చేసాం కదా, ఇలాగా మనం కట్స్ అనేది డ్రా చేసుకోవచ్చు. ఇది కూడా ప్రజెంట్ trending లో ఉన్న మోడల్. వీళ్ళైతే కట్స్ అనేది వద్దన్నారు, మీకు కట్స్ కావాలంటే ఇలా డ్రా చేసుకోవడమే. మనకి ఇందులోకి చాలా నీట్గా ఉంటుంది మోడల్లో. మీరు బకరం మీద తీసుకోవాలన్నా కూడా సేమ్ ఇదే విధంగా తీసుకోండి. నేనైతే బకరం తీసుకోవట్లేదు, ఎందుకంటే క్లాత్ అనేది స్టిఫ్గా ఉంది కాబట్టి ఇంకా బకరం వేయట్లేదు. అర్థమైంది కదా. స్టిచ్చింగ్లో ఫ్రంట్ సైడ్ అనేది మనం బోర్డర్ ఎలా అటాచ్ చేసుకోవాలి, ఇన్విజిబుల్ పైపింగ్ అనేది బ్యాక్ సైడ్ ఎలా చేసుకోవాలి అన్నీ కూడా స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది అంటే కూడా షేర్ చేయండి. Thank you for watching.